వెల్కమ్ టు అవర్ ఛానల్ జూన్ ముప్పై ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి జాతకులకు బయట కార్యక్రమాలు ఈరోజు మీకు అలసట్ను ఒత్తిడిని కలిగిస్తాయి ఈరోజు దగ్గరి పందుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేస్తారు ఇది మీకు బాధ్యతంగా కూడా అనుకూలిస్తుంది ఈరోజు దూర ప్రా ప్రాంతాల నుంచి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదిస్తూ ఉంటారు ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులు అతీతం కానీ ప్రేమ తాలూకు పార్వశ్యాన్ని ఈరోజు ఇంద్రియాలన్నీ రోజు నిండుగా అనుభూతి చెందుతాయి తొందరపట్టు నిర్ణయాలు తీసుకోకండి తర్వాత మీరు జీవితంలో పశ్చాతా పడవలసి వస్తుంది పెళ్ళిల స్వర్గంలోనే ఎందుకు జరుగుతాయి రోజు మీకు తెలుసు ఉంది మీరు ఈరోజు మీ అమ్మగారితో మంచి సమయాన్ని గడుపుతారు మీ తల్లిగారు మీతో చిన్నప్పటి జ్ఞాపకాలతో మీరు పంచుకుంటారు గొప్ప ఆరోగ్య ప్రయత్నాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లు తిని పంపిణీ చేయండి ఋషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు రోజున ముందున్నది మంచి కాలం అదనపు శక్తిని పొందుతారు సంతోషించండి మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలని కూడా పొందుతూ ఉంటారు మీరు మీ యొక్క వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవటం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కూడా కానువస్తూ ఉంటుంది మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని రోజు తెలుసుకుంటారు మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతమైన చోటుకి వెళ్తారు జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉంటుంది మీ జీవిత భాగస్వామి తాలకు అద్భుతమైన మరో కోణాన్ని ఈరోజు పూర్తిస్థాయిలో సౌచూస్తారు మీరు మనసులో ఏమనుకుంటున్నారో చెప్పకుండా చాలా ముఖ్యము ఇది ప్రేమను మరింత పెంచుతుంది మీ దే మీ దేవత యొక్క పాలారాతి విగ్రహాన్ని ఉంచండి మరియు మీ శక్తిని కోల్పోయినట్లు భావిస్తే దాన్ని ఆరాధించండి రాశి జాతకులు మిథున రాశి జాతకులకు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండకపోతున్నామే అనేది బాధకు కారణం కాగలదు తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి స్నేహితులు మీ రోజుల్లో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకనంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు ఉత్తర ప్రత్యుద్ధరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉంది మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులతో విమర్శకు అవుతుంది ఎంత తీరికలేని ఉన్నప్పటికి మీరు కనుక మీ కొనుక సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి ఇది భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం ప్రతిపిస్తూ ఉంటే అది మీకు దొరికి ఆనందకరమైన రోజు అవుతుంది వ్యాపార వృత్తిలో పురోగతి సాధించడానికి దుర్గా చాలిస మరియు దుర్గా శ్లోకాలను చెప్పండి కర్కాటక రాశి జాతకులు అనవసరమైన విషయాలు వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి వాదనల వల్ల ఎప్పుడైనా వదిగేదేమీ లేదు పైగా నష్టపోయేదే ఉంటుందని గుర్తుంచుకోండి ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు మీరు మీరు మీ ప్రేమ భాగస్వామి రోజు ప్రేమ సాగర్లో తీరుతారు ప్రేమ తాలూకు లోతుల్లో కొలుస్తారు వెబ్ డిజైన్లకు మంచి రోజు మీ అటెన్షన్ అంతా కేంద్రీకరించండి మీరు సైన్ అవ్వబోతున్నారు కొంతమంది అయితే సముద్రాలు దాటి వెళ్లవలసి వస్తారు మీరు ఈరోజు మీకు వచ్చిన పనులు చేయాలనుకుంటారు కానీ పని ఒత్తిడి మీ ఆ పనులు చేయలేరు నులువెచ్చని స్పర్శలు బుద్ధులు కౌగలింతులతో వైవాహిక జీవితం నెలలేని ప్రాధాన్యత ఉంది వారన్నిటినీ ఈరోజు మీరు ఎంతగానో అనుభూతులను తెచ్చుకుంటారు ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని అందించండి సింహరాశి వారు సింహరాశి వారికి సాయంత్రం గురించి రిలాక్స్ అవ్వండి ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తాయి ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేర్ పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి విద్యగా ఉంచుతాయి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అనే జీవన సౌందర్యం ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కగా సోషల్ డే గాను ఉంటుంది మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుంచి ఏది వస్తే దానికి అంగీకరించి శరసాఫీ ఇస్తారు ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తారు కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదింపు వారితో సమస్యలు చెప్పుకోండి జోక్యం మీ జీవిత భాగస్వంత బంధాన్ని పాటు చేస్తుంది సంతమోచిక హనుమానాష్టక పట్టణం చేయడం ద్వారా మంచిగా ఉంటుంది కన్యా రాశి వారు కన్యా రాశి జాతకులకు నిరాశ నిస్పృహ మిమ్మల్ని లోబరుచుకునేవ్వకండి మీరు ఈ రోజు మీ తోబుట్టూల నుంచి సలహా సహకారాలు పొందుతారు వయసు మీరు ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ఒక ప్రియమైన సందేహం వల్ల ఈ రోజు అంత సంతోషంతో హాయితో నిండిపోతుంది ముఖ్యమైన నిర్ణయాలు దశనాల వరకు చేస్తూ పోతే విజయం మీదే కొత్త ఆలోచనలు పరిష్కరించడానికి సరైన సమయము ఈ రోజు మీరు మీ జీవిత భాగస్తో మరోసారి ప్రేమలో పడతారు పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి కుటుంబ జీవితం సజావుగా సాగుతుంది తులారాశి వారు తులారాశి జాతకులకు మీ ప్రయత్నాలలో మీరు సఫలత పొందడంతో మీ నిరంతరం సానుకూలత ప్రసరింపబడుతుంది మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తాయి తమకు ప్రేమైన వారితో కొద్ది రోజుల సెలపై ఉన్నవారికి పోవడంతో మరి పొలాన్ని మధుర సమయాన్ని గడుపుతారు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పదగిన వారితో కలిసి ఉండండి ఈ రాశి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి ఈ రోజు భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు మెరుగైన ఆర్థిక పరిస్థితుల వల్ల నల్ల నల్ల సరిహద్దులతో తెలుసు తెలుపు జ్యోతి జాతీయులకు ఇవ్వండి రుచిక రాశి వారు రుచిక రాసి జాతికులకు డ్రైవ్ చేసేటప్పుడు జాతరగా ఉండండి ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది ఇంటిలో పరిస్థితులు అంత సంతోషంగా మరియు నిదారంగా ఉండేలాగా కనిపించడం లేదు ప్రేమ తిరుగుబాటు బాగా అవసాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలవదు సీనియర్ల నుంచి మరియు సహ ఉద్యోగులు సపోర్ట్ మెచ్చుకోలు అంతారు అది మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో గురుద్వారాల్లో ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు ఈ రోజు జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు పరమశివుడికి లేదా రావచీట్టు దగ్గర రెండు లేదా మూడు నమ్మకాలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు ధనుస వారు ధనుస రాశి వారికి ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యాన్ని కలిగిస్తుంది రిలాక్స్ అవడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మధ్యన కూర్చోండి రోజు మరుపు చేయడం అనేది మీ వృద్ధికి ఆర్థిక సురక్షితను మెరుగుపడుతుంది మీ బిడ్డ మీ అంచనాలను తగినట్లుగా ఎదగడానికి మోటివేట్ చేయండి కానీ అద్భుతాలు జరుగుతాయని అతను ప్రయత్నించడం మాత్రమే అనుకోవద్దు కాకపోతే మీ ప్రోత్సాహం ప్రోత్సాహం అతను తప్పకుండా గత గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచాయి ఆఫీస్లో మీ శత్రులే మీకు చేసే ఒక మంచి పనుల వల్ల ఈరోజు మిత్రులుగా మారుతారు ఈ రాశి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడడం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లి అద్భుతమైన సమయాన్ని గడుపుతారు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పశువుదారాన్ని ధరించండి మకర రాశి వారు మకర రాశి వారికి మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అటుగా తినడం మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేస్తుంది ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీరు ధన లాభంతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు మీ ప్రేమించే వారితో వచ్చిన అబద్ధాలు తొలగిపోతాయి ఇది మీ జీవితంలోకి వెళ్ళి అత్యంత అద్భుతమైన రోజు కాబోతుంది మీరు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది ఎదుర్కొనే అవకాశాలను అందిపించుకొని ముందుకు సాగుకోండి సెమినార్లు ఎగ్జిబిషన్ వల్ల మీ కొత్త విషయాలు తెలుస్తాయి కాంట్రాక్టులు పెరుగుతాయి మీ జీవిత భాగస్వామికు అంతర్గత సౌందర్యము ఈ రోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని ఒక వైపు ముంచెత్తుంది అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అనవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు మరియు రుచికల పదార్థాలు పంపిణీ చేయండి కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు ఈ రోజున తీవ్ర కోపం వివాదాలకు తగులకు దారితీస్తుంది మీరు చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడుగుతారు వారి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకుని ఇవ్వండి లేంటో నష్టం తప్పదు సాధారణ పరిచేస్తులతో మీ వ్యక్తిగత విషయాలు పంచుకోకండి మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల మీ రోజు ప్లాన్ ఖరాబ్ అవుతుంది ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగల భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది ఖాళీ సమయంలో ప్రాణం ప్రారంభించాలని రూపకల్పన చేసుకుంటే ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు దాంపత్య జీవితానికి సంబంధించి తనకు ఆనందం లేనంటూ ఈ రోజు జీవిత భాగస్ రుచిపెడతారు మీ ప్రియ కలవడానికి ముందు స్ఫటిక చక్ర మిశ్రమాన్ని నీటితో పాటు త్రాగండి ఇది సంబంధాన్ని బలోపేతం చేస్తుంది మీనరాశి వారు మీనరాశి వారికి బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు అందుతుంది ప్రోత్సాహం అందుతుంది మీకు డబ్బు విలువ బాగా తెలిసి రోజు ధనాన్ని బా దాచిపెడతీ మీకు ఉపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులతో చేస్తుంది మీ ప్రేమ జీవితాన్ని శిశ్రంలో వృక్షంలో ఉండే రాళ్ళ ఆకులా ఉంటుంది ప్రేమ సంబంధాన్ని బలంగా చేటుకు ప్రేయసి ప్రేమికి తెలుపు చాక్లెట్లు ప్రస్తుతం బహుమతులకు ఇవ్వండి వీడియో లైక్ చేయాలని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి